చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ ఒకరిని మించి ఒకరు. పూర్వం మన దేశంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఆ కాలంలో కర్కల్ అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుకి విగ్రహాలు చెక్కించడం అంటే అభిలాష. ఆయన ఒక శిల్పిని రప్పించి ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల పరమేశ్వరుని విగ్రహం తయారు చేయమన్నాడు. అందుకు ఆ శిల్పి, ఓ అదెంత పని, చెక్కిచ్చేస్తాను అని చెప్పి మూడు మాసాలు అయ్యేసరికి రాజు కోరిన గొప్ప విగ్రహం తయారు చేసి ఇచ్చాడు. విగ్రహాన్ని చూసి రాజు మురిసిపోయాడు. అంత ఎత్తైన విగ్రహం మన దేశంలో ఇంతవరకు లేనే లేదు. దేశ దేశాల నుంచి వచ్చిన వాళ్ళంతా ఆ విగ్రహాన్ని చూసి మెచ్చుకోవటం వల్ల రాజు ఖ్యాతి దశ దిశలా ఇట్టే వ్యాపించింది. శిల్పికి గొప్ప గొప్ప బహుమతులిచ్చి పంపాడు రాజు. శిల్పి బహుమానాలు అందుకుని తన ఊరు పోతూ ఉంటే రాజుకి ఒక భయం వేసింది. ఈ శిల్పినే మరొక మహారాజు ఎవరైనా పిలిపించి ఇంతకన్నా ఎక్కువ బహుమానం ఇచ్చి ఇంతకన్నా గొప్ప విగ్రహాన్ని తయారు చేయించుకుంటారేమో, అప్పుడు ఆ విగ్రహం ముందు తన విగ్రహం తక్కువైపోయి తన కీర్తి తరిగిపోతుందేమో అని భయపడి ఇంకా శిల్పాలు చెక్కడం సాధ్యం కాకుండా శిల్పి యొక్క కుడి చెయ్యి నరికించి పంపించి వేశాడు. శిల్పి స్వగ్రామం చేరుకుని తనకు రాజు చేసిన ద్రోహాన్ని తలుచుకుని దుఃఖిస్తూ ఆ రాజుపైన ఎలా కసి తీర్చుకోవటమా అని ఆలోచించాడు. ఆ రాజుకి బద్ధశత్రువు వేణూరి రాజు వద్దకు వెళ్ళి తన గోడు చెప్పుకున్నాడు. ప్రభు, ఒక్క చెయ్యి పోయినంత మాత్రాన నా నేర్పు నశిస్తుంది అనుకోవటమేమిటి ఆ రాజు అని ఆ శిల్పి తన ఎడమ చేతితో మీసం మెలిపెట్టాడు. ఇందుకు వేణూరు రాజు ఆశ్చర్యపోయి, అటైతే నీ కుడి చెయ్యి పోయినా నేర్పు నశించలేదన్నమాట అన్నాడు. ఎడం చెయ్యి ఉందిగా ప్రభు, సవ్యసాచి రెండు చేతుల బాణాలు వేసినట్టు నేను రెండు చేతులతోనూ విగ్రహాలు చెక్కగలను అన్నాడు. అటైతే నాకొక విగ్రహం తయారు చెయ్యి, కర్కల్ విగ్రహం కన్నా చాలా ఎత్తైన విగ్రహం తయారు చేయాలి సుమా అని ప్రోత్సహించాడు రాజు. తప్పకుండా అలాగే చేస్తాను, ముప్పై ఆరు అడుగుల ఎత్తైన విగ్రహం తయారు చేసి ఇస్తాను అన్నాడు శిల్పి. శిల్పి కర్కల్ రాజుపై పూనిన పగ కొద్దీ రాత్రింపగళ్ళు పనిచేసి అనుకున్న దానికంటే త్వరలోనే ఆ ముప్పై ఆరు అడుగుల విగ్రహాన్ని తయారు చేసి ఇచ్చాడు. వేణూరు రాజు బ్రహ్మానంద భరితుడయ్యాడు. కానీ ఇంతకుముందు కర్కల్ రాజుకు పట్టుకున్న భయమే ఇప్పుడు ఈ రాజుకి పట్టుకుంది. శిల్పిని వదిలిపెడితే అంతకన్నా గొప్ప విగ్రహం తయారు చేయవచ్చు, అప్పుడు తన విగ్రహం గొప్ప ఏముంటుంది ఇంకా? కర్కల్ రాజుకి తోచిన ఉపాయమే వేణూరు రాజుకి తోచింది. ఆ శిల్పి తన ఎడమ చెయ్యి సహాయం వల్ల కదా ప్రజ్ఞ చూపించగలిగాడు అని తలచి అతని ఎడమ చెయ్యి కాస్త నరికించి వేశాడు. అయితే ఏమి, చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు రెండు చేతులు పోగొట్టుకున్న శిల్పికి పగ మాత్రం పోలేదు. అతడు తక్షణమే మైసూరికి పారిపోయి శ్రవణబెల్లా రాజుతో, ప్రభు చిత్తగించారా, నా పట్ల ఆ రాజులిద్దరూ చూపించిన కృతజ్ఞత అని చెప్పుకున్నాడు. అలా చెప్పుకోవటంతోనే అతనికి ఆవేశం ఆగలేదు. ఉగ్రుడయ్యాడు శిల్పి. నిప్పులు చెరిగేస్తూ ఇలా అన్నాడు, ప్రభు, ఇద్దరూ నా చేతులు నరికించారు. కానీ నా బుద్ధిని హరించడం వాళ్ళ తరం అవుతుందా? వాళ్లను పుట్టించిన బ్రహ్మతరం అవుతుందా అన్నాడు. అటైతే నువ్వు చేతులు లేకుండానే విగ్రహాలు తయారు చేయగలవా అని అత్యంత ఆశ్చర్యంగా అడిగాడు రాజు. తప్పకుండా చేయగలను ప్రభు. నా బుద్ధిని వినియోగించి నా శిష్యుల చేత తమకొక అపూర్వమైన విగ్రహాన్ని తయారు చేసి ఇస్తాను అని చెప్పాడు శిల్పి. చేయించమన్నాడు రాజు. శిల్పి ఒక ఆసనం అధిష్ఠించి కూర్చున్నాడు. శిష్యులకు ఆజ్ఞలిస్తూ ఎనభై ఏడు అడుగుల ఎత్తుగల గోమటేశ్వరుని విగ్రహాన్ని తయారు చేయించాడు. యాజమాన్యం కింద చెక్కబడ్డ బ్రహ్మాండమైన విగ్రహం అదే. అతను తయారు చేసిన ఆఖరి విగ్రహం కూడా అదే. ఏమంటే కర్కల్ రాజుకి, వేణూరు రాజుకి పుట్టిన దుర్బుద్ధి ఈ శ్రవణబెల్ల రాజుకి కూడా పుట్టింది. అతని కంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు అతని ప్రతిభ మరి ఏ ప్రభువుకి వినియోగించడానికి వీలు లేకుండా ఆ రాజు శిల్పి యొక్క శిరస్సుని ఖండించి వేశాడు. శిల్పిని చంపించిన రాజులు ముగ్గురు చనిపోయి చాలా కాలమైంది. కానీ ఆ మహాశిల్పి కీర్తిని చాటే విగ్రహాలు మట్టికి నేటికి శాశ్వతంగా నిలిచి ఉన్నాయి. ఈ విధంగా ఆ శిల్పికి అనేకమైన ప్రజ్ఞలు ఉన్నప్పటికీ అవి అతనికి జీవితంలో తోడ్పడలేదు సరికదా, చివరికి అతని ప్రాణాలనే బలిగొన్నాయి.